ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో మీరు ఉన్నతంగా ఎదగలేకపోతున్నారా? మీరు కోరుకున్న ఆశయాన్ని మీరు ఛేదించలేకపోతున్నారా? ఒక్కసారి కేరళ సంఖ్యా జ్యోతిషాన్ని సందర్శించండి. మీ జీవితం అద్భుతంగా మారి తీరుతుంది.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఏ వ్యక్తి అయినా ఇలా గనక ఆలోచిస్తే జీవితంలో ఉన్నతంగా ఎదగలుగుతాడు, హ్యాపీగా జీవించగలుగుతాడు. ఏది జరిగినా మన మంచికే అని చెప్పి ప్రతి వ్యక్తి కూడా భావిస్తూ ఉండాలి. ఎవరైతే ఇలా భావిస్తారో మీరు తృప్తి చెందుతారు. ఎప్పుడైతే మీరు తృప్తి చెందారో ధనాన్ని ఆకర్షించగలుగుతారు. సహజంగా law of attraction ప్రకారం మనం ఏది ఆలోచిస్తే అదే మనకి తిరిగి వస్తుందని చెప్పుకుంటాం కదా. మరి ఎప్పుడు ఏదైనా సమస్య వచ్చినప్పుడు భయపడకుండా ఇది మన మంచికే జరిగింది, ఈ ఇబ్బంది రావటం మనకి పెద్ద మంచి జరగబోతుంది అనే భావనతో మీరు గనక ప్రతినిత్యం ఉంటూ ఉన్నట్లయితే తప్పకుండా మీరు ధనాన్ని ఆకర్షించగలుగుతారు. అలాగే మీరు కోరుకున్నది ఏదైనప్పటికీ కూడా ఆకర్షించే శక్తి మీకు వచ్చి తీరుతుంది. తాత్కాలికంగా ఇబ్బందిని చూసి భయపడిపోయి బాధని తెచ్చుకుని నాకే ఎందుకు జరగాలి ఇలా అని ఫీల్ అవుతూ ఉన్నట్లయితే మనకి మళ్ళా రెట్టింపు బాధే మనకి ఎదురవుతుంది. కానీ 100కి 90 మంది ఆలోచించే విధానం ఇలాగే ఉంటుంది. చిన్న సమస్య వచ్చినప్పుడు నాకే ఎందుకు జరగాలి, ఇలాంటి సమస్య నాకే రావాలా ఇలా అని ఫీల్ అవుతూ ఉంటాడు. దానికోసం పదే పదే తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు. దాని వలన అతనికి వచ్చేది కష్టాలే వస్తూ ఉంటాయి, ఎప్పుడు బాధలే ఎదురవుతూ ఉంటాయి. కాబట్టి ఈ క్షణానే మీరు ఏది జరిగినా భగవంతుడు సంకల్పంతో జరుగుతుంది ఇది అని చెప్పి భావన చేస్తే మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. దీనికి ఉదాహరణగా ఒక కథ మనం చెప్పుకుంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఏమిటి అనంటే, ఒక రాజుగారు మంత్రి గారు ఒక రాజ్యంలో ఉన్నప్పుడు రాజుగారికి ఏలు విరిగిపోతూ ఉంది. ఏలు విరిగినప్పుడు మంత్రి గారు అంటాడు, అంతా మన మంచికే, ఏదో మంచి జరగటానికే ఈ వేలు విరిగిపోయింది అని భావన చేస్తూ పైకి ఆయన చెప్తారు. ఏమిటి మంత్రి గారు మీరు ప్రతిదీ మన మంచికే అంటారు, నా ఏలు ఇరిగిపోయినప్పటికీ కూడా మంచికే అని చెప్తున్నారని చెప్పి రాజుగారికి బాధ కలిగి ఎందుకు అలా మాట్లాడుతున్నావు అంటే, అవును రాజుగారు, ఈ ఏలు ఇరిగిపోయింది అని అంటే ఇది మన మంచికే అని మరలా చెప్పటం జరుగుతుంది. అప్పుడు రాజుగారికి ఆగ్రహం కలిగి, ఈ మంత్రి గారు నా ఏలు ఇరిగిపోయినా తను ఏదో మంచి జరుగుతుందని భావన చేస్తున్నారు, కాబట్టి ఈయన్ని చెరసాల్లో బంధించండి అంటే నేను బాధపడుతున్నా కూడా ఆయన ఆనందంగా చెప్తున్నాడు అని చెప్పి వెంటనే ఈ మంత్రి గారిని చెరసాల్లో బంధిస్తారు. ఆ మరుసటి రోజు లేక 2 రోజులు ఆగిన తర్వాత ఈ రాజుగారు వేటకు బయలుదేరాడు.
ఈ వేటకు వెళ్ళినప్పుడు సైన్యాన్ని తీసుకుని వేటకు వెళ్ళి వేటాడుతున్న సమయంలో ఒక మృగాన్ని వేటాడుతున్న సమయంలో ఆవేశంలో ఆ మృగం వెంపటే పరుగులు పెడుతూ వెళుతూ ఈ సైన్యం నుంచి రూట్ తప్పి ఆయన వేరే ఒక విలేజ్లోకి వెళ్తాడు. అక్కడ ఆదివాసులు ఈయన్ని చూసి రాజుగారని గుర్తించక ఎవరో ఒక వ్యక్తి వచ్చాడని చెప్పి ఈయన్ని బంధించి వారి యొక్క కుల దేవతకి బలి ఇచ్చే ఏర్పాట్లు చేస్తారు. ఈయన్ని తీసుకెళ్ళి ఆయన కుల గురువులైన వారి దగ్గరికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత అమ్మవారికి ఈయన్ని బలిద్దామని చెప్తారు. చెప్పినప్పుడు ఆ కులగురువు ఈయనంతా పరీక్షిస్తాడు. పరీక్షిస్తే ఈయనకి ఒక వేలు మొక్క ఇరిగిపోయింది. అయ్యా, ఈయన పనికిరాడు, అవయవాలన్నీ కరెక్ట్గా ఉన్నవాడికే ఇక్కడ అమ్మవారికి బలిచ్చే విధానం కాబట్టి ఈయనకి వేలు ఇరిగిపోయింది కాబట్టి దీనికి పనికిరాడయ్యా అని చెప్తాడు. అప్పుడు ఆయన్ని వదిలేయటం జరుగుతుంది. అంటే అప్పుడు ఈ రాజుగారికి అర్థమవుతుంది, అరే ఆ రోజు మంత్రి గారు మనకు ఒక మాట చెప్పాడు, వేలు ఇరిగిపోయింది అనగానే ఇదేదో మంచి జరగటానికే అని అన్నారు, కానీ నాకు ఆగ్రహం కలిగి ఆయన్ని బంధించమన్నాను, వాస్తవంగా ఇది నాకు చాలా మంచి జరిగింది, నా ప్రాణాన్నే కాపాడింది అని చెప్పి భావించి ఈయన రాజ్యానికి తిరిగి వచ్చి మంత్రి గారిని పిలిపించి క్షమించమని అడుగుతాడు. అయ్యా, మీరు ఆ రోజు అన్నారు, మీ ఆలోచన నేను తప్పుగా భావించాను, వాస్తవంగా మీరు అన్నదే కరెక్టు, భగవంతుడు మనకి చిన్న ఇబ్బంది పెట్టినా తర్వాత మంచి చేస్తాడు అన్నది 100కి 100% నిజమే అని రాజుగారు భావించి ఆయనకి క్షమాపణ చెప్తాడు. ఇలా ఎందుకు అనంటే ప్రతి వ్యక్తి ఆలోచన ఎప్పుడూ కూడా పాజిటివ్గా ఉండాలి. ఒక చిన్న ఇబ్బంది వచ్చినప్పుడు కంగారు పడి ఇబ్బంది పడి ప్రతి సెకండ్ బాధతో ఉండటం వల్ల మనం బాధనే ఆకర్షిస్తాం. ఎప్పుడైతే భగవంతుడు సంకల్పం ఇది కాబట్టి దీన్ని కూడా ఆనందంగా అనుభవించి ఇంకా మంచి చేస్తాడు, చేస్తున్నాడు, అందుకే ఈ కష్టాన్ని ఇచ్చాడు, నన్ను ఓర్చుకునే శక్తి ఉందా లేదా అని భగవంతుడు నన్ను పరీక్ష పెడుతున్నాడో లేక మంచి చేయటానికి ఈ కష్టాన్ని ఇచ్చాడు అని చెప్పి మీరు ఎప్పుడైతే ఫీల్ అవుతారో మీకు తప్పకుండా మంచి జరుగుతుంది. కాబట్టి ఎప్పుడు మనిషి కష్టాలు వచ్చినప్పుడు బాధపడుతూ, సుఖాలు వచ్చినప్పుడు విపరీతమైన ఆనందపడుతూ ఉండకూడదు. రెండింటినీ సమానంగా తీసుకుని ఎప్పుడైతే బ్యాలెన్స్ చేసుకుంటూ జీవితంలో ముందుకు వెళతాడో వాడు ఎప్పుడూ ఆనందంగా ఉంటాడు. జీవితంలో దేన్నైనా ఆకర్షించగలుగుతాడు. ఒక ధనాన్ని కావచ్చు, బంధాలను కావచ్చు, ఏది కోరుకుంటే అది ఈజీగా మేనిఫెస్ట్ చేయగలుగుతాడు. మరి మీరు ఈ విధంగా ఈ క్షణం నుంచి ఉండగలిగే ఆలోచన చేయండి. అలా ఉండటానికి చేయవలసింది ఏమిటి అని అంటే మానవ ప్రయత్నం ఒకటి, మానవ ప్రయత్నానికి తోడుగా దైవం యొక్క అనుగ్రహం. దైవం యొక్క అనుగ్రహం మనకు కావాలి అంటే మెడిటేషన్ చేయాలి. ఎప్పుడైతే మెడిటేషన్ చేస్తామో మీ మనస్సు మీ ఆధీనంలోకి వస్తుంది. ఎప్పుడైతే మీ మనస్సు మీ మాట వింటుందో మీరు అనుకున్నది అనుకున్నట్లుగా సాధించుకోగలుగుతారు. ప్రతినిత్యము కూడా భగవంతుడి యొక్క అనుమతితోనే నా జీవితంలో ఇలాంటివి జరుగుతున్నాయని భావించగలుగుతారు. ఒక్క క్షణాన ఇలా జరిగిందని టెన్షన్ పడకుండా మీరు ధైర్యంగా ఉండగలుగుతారు. ఎప్పుడూ పాజిటివ్ దృక్పథంతో ఉంటూ ఏది జరిగినా భగవంతుడి యొక్క సంకల్పం నాకు మంచి చేసి తీరతారు అనే భావంతో ఎవరైతే ఉంటారో వారు జీవితంలో ఏది కావాలన్నది వారికి వరిస్తుంది. ఎప్పుడూ ఆనందంగా డబ్బు, సంపద, ఆరోగ్యంతో, ఆనందంతో జీవించగలుగుతారు. ఓం నమః శివాయ.
నేను ఖమ్మం నుంచి వచ్చానండి. నా పేరు ఆలూరి నరేంద్ర కుమార్. గత 14 సంవత్సరాల నుంచి నేను చాలా ఇబ్బంది పడుతూ, నాలో నేను కుంగిపోతూ, నాలో ఇదవుతూ ఉన్న సమయంలో నా చేతిలో రూపాయి కూడా లేని పరిస్థితిలో అప్పు తీసుకొని జేకే గారి దగ్గరికి ఎలా వచ్చానో నాకే తెలియదు. అది టైము అలా వచ్చేసింది. సార్ దగ్గరికి వచ్చాను. వచ్చిన తర్వాత నాకు అప్పటి నుంచి ఇంకా మంచి రోజులు స్టార్ట్ అయ్యాయి. నేను ఎలా వచ్చానంటే నాకు ఒకరు చెప్పారు. చెప్తే ఇవి అన్నీ ఉట్టిదేలే అని చెప్పేసి నేను అన్నాను. సరే వెళ్దాము అనే ఒక ఉద్దేశంతో వచ్చానండి. వచ్చిన తర్వాత నా లైఫ్ మారిపోయిందండి. ఎందుకంటే ఇంతకుముందు చేతిలో రూపాయి కూడా లేని పరిస్థితి ఇప్పుడు చేతిలో వేలు కనపడే పరిస్థితి వచ్చిందండి. ఎందుకంటే సార్ చెప్పిన యొక్క విధానాన్ని బట్టి వారు చెప్పిన పూజలు అవన్నీ చేయడం వల్ల ఒక స్థాయిలో ఉన్నానండి.